ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే ముస్లిములు మనకి శత్రువులు. అసలు ఈ అంతకుముందు వాళ్ళు మనుధర్మశాస్త్రం తీసుకొచ్చారు. మనుధర్మశాస్త్రం ఎప్పుడు రాయబడింది? మనుధర్మశాస్త్రము క్రీస్తు పూర్వము రెండు వందల సంవత్సరాలు ఆ కాలంలో రాయబడింది. ముస్లింలు ఢిల్లీ వరకు ఎప్పుడు వచ్చారు? ముస్లిం పాలకులు, ముస్లింలు కాదు, ముస్లిం పాలకులు ఢిల్లీకి ఎప్పుడు వచ్చారు? ఢిల్లీ సుల్తాన్లు ఎప్పుడు పరిపాలన చేశారు? క్రీస్తు శకము పన్నెండు వందల సంవత్సరాలు. అంటే మనుధర్మశాస్త్రం వచ్చిన పద్నాలుగు వందల సంవత్సరాలకి మనకి సుల్తానులు, ఢిల్లీ సుల్తాన్ల పాలన ప్రారంభమైంది. మరి అంతవరకు వీళ్ళకి శత్రువులు ఎవరు? మనుధర్మశాస్త్రం ఏం చేసింది? మనుధర్మశాస్త్రం ఎనభై శాతం జనాభాను మీరు శూద్రులు, ఇరవై శాతం బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు మాత్రమే. వాళ్ళని మనము నాలుగు వర్ణాలని చెప్తాం, కానీ ఇంకో పేరు ఇంకో పేరు కూడా ఉంది, కులీనులు, కులహీనులు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు కులీనులు, మిగతా వాళ్ళు కులహీనులు. ఆ కులహీనుడికే తర్వాత నాలుగో పేరు పెట్టారు శూద్రులు అని. అందులో అనేక కులాల తర్వాత తయారయ్యారు, కానీ వాళ్ళు శూద్రులు. ఈ శూద్రుడికి ఆస్తి హక్కు లేదు. సార్ అవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే మళ్ళా మనం అదే ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మీకు నేను చెప్పాల్సి వస్తుంది, మీరు ఒప్పుకోరు, అంత వెనక్కి వెళ్తామా సార్ అంటారు, అది కూడా నేను చెప్తాను. ఈ శూద్రుడికి ఆస్తి హక్కు లేదు. మనుధర్మశాస్త్రంలో చాలా స్పష్టంగా ఏం రాశారంటే ఎటువంటి కారణము చూపించకుండా ఒక శూద్రుడి తాలూకా ఆస్తి అగ్రవర్ణాల వాళ్ళు స్వీకరించవచ్చు, తీసుకుపోవచ్చు, వాళ్ళు తినేయవచ్చు అన్నారు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ భాష శూద్రుణ్ణి బ్రాహ్మణుడు తినేయవచ్చు. ఆ పదం ఎందుకు వాడారు? ఆ పదం ఎందుకు వాడారంటే ఏ కోర్టుకు వెళ్ళినా ఇక రక్షణకి ఎటువంటి క్లాసులు లేవు, ఫైనల్ అన్నమాట. తినేయడం అన్న పదం అది జింకని పులి తినేస్తుంది. ఇక జింకకి ఏమో హక్కులు ఉంటాయి అక్కడ, ఈ హక్కు ఉంది ఆ హక్కు ఉందని ఇప్పుడు మనం కోర్టుల్లో వాదించినట్టు వాదించే అవకాశమే లేకుండా ఉండడం కొరకు ఈ పదాన్ని వాళ్ళు వాడారు. శూద్రుణ్ణి తినేయవచ్చు. కాబట్టి ఆ వీధి గుండా పోయి ఒక శూద్రుడి ఇంట్లో ఒక మంచి పాడి ఆవు ఉంది. ఆ పక్క నుంచి నేను పోతాను, ఒరే సిద్ధయ్య, ఆ ఆవు మా ఇంట్లో దొడ్లో కట్టారు, కట్టేయాల్సిందే, కట్టేయడమే చట్టం. నిష్కారణంగా శూద్రుల తాలూకా ఆస్తిని, శూద్రులు అంటే ఎవరంటే శ్రమ చేసే వాళ్ళందరూ శూద్రులే. ఎందుకంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎవరు శ్రమ చేయకూడదు. బ్రాహ్మణుడికి ఇది ఎంత కఠినంగా ఉందంటే అడుక్కోవడానికి వెళ్ళొచ్చు కానీ ఆ నాగలి పట్టకూడదు. అది అందువల్ల పేద బ్రాహ్మణులు చాలా బాధపడ్డారు. మీరు శరత్ సాహిత్యం చదివితే పేద బ్రాహ్మణులు ఎన్ని బాధలు పడ్డారో మీకు తెలుస్తాయి. అంటే కొద్ది మంది ధనిక బ్రాహ్మణుల వరకు, రాజు వత్తాసు ఉన్న బ్రాహ్మణుల వరకు, పాలకుల వత్తాసు ఉన్న బ్రాహ్మణుల వరకు ఈ సూత్రాలన్నీ వాళ్ళు తీసుకొచ్చారు. సో ఆ విధంగా ఒక శూద్రుడు అనే భావన ఇది ఎప్పుడు వచ్చింది అంటే ముస్లింలు వచ్చినాక ఇది వచ్చిందా, అంతకు ముందు వచ్చిందా అంటే ఈ దేశంలో ఎనభై శాతం జనాభా శూద్రులుగా వాళ్ళకి ఆర్థిక ఆస్తి హక్కు లేదు, రాజకీయ హక్కు లేదు, గ్రామ సభల్లో పాల్గొనే హక్కు వాళ్ళకి లేదు. గ్రామ సభలు ఉండేవి. ఓ ఇప్పుడు చెప్తారు వాళ్ళు, మనకి గ్రామ సభలు ఉండేవి, ఆ గ్రామ సభల్లో పాల్గొనే హక్కు శూద్రులకు లేదు, రాజకీయ హక్కులు లేవు. వాళ్ళ కులాల వారీగా మీటింగ్లు పెట్టుకునేవాళ్ళు వాళ్ళ సమస్యలు అంతర్గత సమస్యలు పరిష్కరించుకోవడం కొరకు. కానీ గ్రామ సమస్యలు వాళ్ళకి ఏం లేదు. అట్లాగే వాళ్ళకి విద్య లేదు, విద్య నిరాకరించారు. శంభుకుడిని రాముడు ఎందుకు హత్య చేశాడు? ఆయన తపస్సు చేస్తున్నాడు అని. తపస్సు అంటే జ్ఞానము ఆ రోజుల్లో అర్థం అదే, జ్ఞానాన్ని ఆర్జించడానికి చేసేదాన్ని తపస్సు అంటారు. తపస్సు అంటే మన తెలుగు సినిమాల్లో చూపించిన చుట్టూరు పుట్ట ఇట్లా నేర్చుకోవద్దు అనుకోవద్దు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అవ్వడానికి చేసిన తపస్సు కాలంలో ఏడు మంది కొడుకులు కన్నాడు. అంటే మామూలుగానే సంసారం చేసుకుంటూ వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు పాటించడమే తపస్సు. కొన్ని సంప్రదాయాలు ఉంటాయి, వాటిని ఉదయం లేచి పడుకునే వరకు ఇప్పుడు ధ్యానం చేయాలి, ఇప్పుడు స్నానం చేయాలి, ఇప్పుడు వడుకు జన్యం మార్చుకోవాలి, ఇప్పుడు పూలు ఈ పూలు సమర్పించాలి, తర్వాత ఆ పూలు సమర్పించాలి, ఇప్పుడు విఘ్నేశ్వరుడు పూజించాలి, ఆ తర్వాత బ్రహ్మదేవుడు, ఇట్లా అంతా పొడుగుగా ఉంటుంది. అదే తపస్సు అంటే. తపస్సు అంటే మన సినిమాలో చూపించినట్టు ఉండదు. మొత్తానికి ఏదైతే కానీ ఆయన మాత్రం చాలా ఘోర తపస్సు శంభుడు చేస్తాడు. కనురెప్ప పడకూడదని కిందని మంటలు పెట్టుకొని కాళ్ళు వేలాడదీసుకొని ఆయన తపస్సు చేస్తాడు. ఆ విధంగా తపస్సు చేస్తే అక్కడ రామరాజ్యంలో ఎవరో పన్నెండేళ్ల బ్రాహ్మణ పిల్లగాడు చనిపోతాడు. ఆ పన్నెండేళ్ల బ్రాహ్మణ పిల్లగాడు చనిపోతాడు. చనిపోతే దానికి ఈ బ్రాహ్మణులు కొంతమంది పోయి రాముడి దగ్గరికి పోయి, నీ రాజ్యంలో ఏదో తప్పు జరుగుతుంది, అందుకే అకారణంగా కాలం రాకముందే బ్రాహ్మణ బాలుడు చనిపోయాడు. అంటే రాముడు ఏం చేస్తాడు?
ఈ కథ మీకు తెలిసిందే. రాముడు ఏం చేస్తాడు? వేదుల్ని పంపిస్తాడు. వేదులేమో ఒక దగ్గర చెప్తారు, అయ్యా ఫలానా దగ్గర శూద్రుడు తపస్సు చేస్తున్నాడు. అప్పుడు రాముడు తానే స్వయంగా పోయి, శిక్ష మామూలుగా వేయచ్చు, ఎవరన్నా పంపించు, ఏ సైనికుడున్నా, తానే స్వయంగా పోయి నిరాయుధుడైన పైకి కిందకి వేలాడుతున్న, తల కిందకి వేలాడుతున్న శూద్రుణ్ణి కలవాలం తీసి, ఆ కలవాలం ఎంతగా మెరుస్తుందో నన్నయ్య రాస్తాడు మనకి రామాయణంలో, అది మెరుస్తుందట కరవాలం, చేసిన కరవాలం. దాంతో ఒక్క వేటుకే ఆ శూద్రుడిని నరికేస్తాడు. అని మీకు నేను ఎందుకు చెప్తున్నాను, ఎనభై శాతం శూద్రులు, అందులో మనం అందరం ఉంటాం. ఆ ఎనభై శాతం శూద్రులకి చదువుకునే విజ్ఞానాన్ని సంపాదించే హక్కు లేదు. ఇది మన ధర్మశాస్త్రం. కాబట్టి ముస్లింలు ముందు వచ్చారా, మన ధర్మశాస్త్రం ముందు వచ్చిందంటే మన శత్రువులు ముందు ఎక్కడ ఉన్నారు అన్న విషయం మీకు అర్థమవుతుంది. భారతదేశంలో హిందువులని ఈనాడు చెప్పబడుతున్న వాళ్ళ తాలూకా శత్రువులు మనుధర్మం, ముస్లింలు కాదు. ఈ విషయాన్ని మనం ఎంతగా చెప్పగలం జనానికి అనేది మనకు చాలా ప్రధానమైన విషయం. ఇంకా మీకు నేను ఇంకో విషయం చెప్తాను. అగ్ర కులాలని మనం చెప్తున్నాం కదా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల్లో. ఈ అగ్ర కులాల్లో ఉన్న స్త్రీలందరూ శూద్రులే, తెలియదు వాళ్ళకి. వాళ్ళందరూ శూద్రులే. ఎందుకంటే వాళ్ళు అగ్రకులం కావాలి అంటే ద్విజులు కావాలి, రెండు మార్లు పుట్టాలి. అంటే మామూలుగా ఒకసారి తల్లిగా కాదు పుట్టాలి, రెండోసారి వడుగు చేయించుకోవాలి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు మాత్రమే వడుగు చేస్తారు, అందులో అబ్బాయిలకు మాత్రమే వడుగు చేస్తారు, అమ్మాయిలకు వడుగు చేయరు. అంటే ఆ కులాల్లో ఉండే స్త్రీలు ఎవరు రెండవసారి పుట్టలేదు, వాళ్ళందరూ శూద్రులే. వాళ్ళు చదువుకోవచ్చా? శూద్రుడు ఎట్లయితే వేదాలు చదవకూడదు, స్త్రీలు కూడా వేదాలు చదవకూడదు. అంటే శూద్రులతో సమానమైన స్థాయి. మూడవది, వారికి స్వాతంత్రం ఉంటుందా? మాట్లాడే స్వేచ్ఛ, తప్పులు తప్పన్నా ఒప్పులు ఒప్పనే స్వేచ్ఛ ఉంటుందా? మనం చాలా స్పష్టంగా రాసేశాడు, నా స్త్రీ స్వాతంత్రమార్హతి, ఏ స్త్రీ కూడా స్వాతంత్రానికి అర్హురాలు కాదు. అంటే బ్రాహ్మణ స్త్రీ కూడా స్వాతంత్రానికి అర్హురాలు కాదు. అంటే టాప్లో ట్వంటీ పర్సెంట్ ఇరవై శాతం ఉన్నారనుకుంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు, అందులో సగం మంది స్త్రీలు శూద్రులే అవుతారు. మరి ఇటువంటి రాజ్యము ముస్లింలు స్థాపించారా, లేకపోతే ఎప్పుడు ఈ రాజ్యం స్థాపించబడింది అంటే గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని ఆచరించిన మౌర్య సామ్రాజ్యం, అశోకుడు అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించిన విషయం మీకు తెలుసు. అశోకుడు మనవడో ముని మనవడో ఆయన రాజ్యం చేస్తున్నప్పుడు పుష్యమిత్ర శుంగుడు అనే ఆయన మంత్రి, బ్రాహ్మణ మంత్రి అన్నారు. ఆయన కూడా బౌద్ధుడుగానే ఆ పోజు పెట్టేవాడు బయటికి. కానీ ఆయన ఒక మంచి అవకాశం తీసుకొని ఒకనాడు ఆయన ఏం చేస్తాడంటే రాజుగారిని హత్య చేస్తాడు. హత్య చేసి తాను స్వయంగా రాజుగా ప్రకటించాడు. రాజుగా ప్రకటించుకున్నాక ఆయన ఏం చేశాడంటే కుల ధర్మాన్ని నమ్మని బౌద్ధాన్ని ఈ దేశంలో లేకుండా చేయాలని ఆదేశాలు ఇస్తాడు. పెద్ద పెద్ద బౌద్ధ గురువులు పేర్లు పెట్టి వాళ్ళ తలలు తెస్తే నేను వాళ్ళకి ఇంత పారితోషికం ఇస్తానని పారితోషికం ప్రకటిస్తాను. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో బౌద్ధ గురువులు హత్య చేయబడతారు. అనేక మంది బౌద్ధం మానుకుంటారు, అనేక మంది దేశాన్ని విడిచిపెట్టి పోతారు. కాబట్టి బౌద్ధ ధర్మాన్ని ప్రపంచంలో దేని గురించి అయితే మనం గర్వంగా చెప్పుకోవచ్చు నిజానికి బౌద్ధ ధర్మము అదొక మతమైనందుకే కాదు. నేను తత్వశాస్త్రం ఈ పుస్తకం రాసినప్పుడు బౌద్ధ ధర్మానికి సంబంధించిన తత్వశాస్త్రాన్ని కొంత చదివా. వాళ్ళు కార్యకారణ సంబంధాన్ని స్థాపించడం మాత్రమే కాదు, మన ఆలోచనలు ఎన్ని దశలుగా అభివృద్ధి చెందుతాయో కూడా గౌతమ బుద్ధుడు రాస్తాడు. తత్వశాస్త్రంలో మనం మామూలుగా గ్రీకు తత్వవేత్తల పేర్లు చెప్పుకుంటాం, సోక్రటీసు, ప్లాటో, అరిస్టాటిల్ అని. వాళ్ళు క్రీస్తు పూర్వం మూడు వందల శతాబ్దానికి చెందిన వాళ్ళు. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దానికి చెందినవాడు. ఆనాటి కూడా కొద్దిమంది గ్రీకు తత్వవేత్తలు ఉన్నారు, పైథాగరస్ వాళ్ళంతా ఉన్నారు. ఆనాడే గౌతమ బుద్ధుడు తత్వశాస్త్రాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళాడు. అంతేకాదు, ఉపనిషత్తులు అని మనం చెప్పుకుంటామే, వాటి దగ్గరికి నేను వస్తాను. ఆ ఉపనిషత్తుల్ని ఏమని చెప్తారంటే ఇది వేదాల సారం అని చెప్తారు. ఉపనిషత్తులు వేదాల సారం కాదు. ఉపనిషత్తులు వేదాలని ఆమోదించలేదు. అనేక ఉపనిషత్తులు వేదాలని తిరస్కరించాయి. దానికి వేదాంతం అని పేరుంది. వేద సారం అంటారు, కానీ వేదాన్ని అంతం చేశారు ఉపనిషత్తులు. అది ఎందుకు చేశాయి అంటే ఈ వేద సాహిత్యం నుంచి బ్రాహ్మణ ఆలోచన విధానం ఒకటి ఉంది. బౌద్ధ బుద్ధుడికి జైనుడికి ముందు వాళ్ళ పూర్వీకులు ఉన్నారు. జైనుడు ఇరవై ఏడవ సిద్ధాంతం తీర్థంకరుడు అంటాం. బుద్ధుడైతే తనకు ఏడుగురు గురువులు ఉండేవాళ్ళు, ఏడు తరాల గురువులు ఉండేవాళ్ళు అని బుద్ధుడు స్వయంగా వాళ్ళ పేర్లు కూడా చెప్తాడు. కాబట్టి బుద్ధుడు ఆనాడు వచ్చాడు అంటే లెనిన్ విప్లవం చేశాడంటే లెనినే మొదటి రావాలి, లెనిన్కి వెనకనే మార్క్స్ ఉన్నాడు. మార్క్స్కి వెనకని ఆయన తత్వశాస్త్ర అభివృద్ధిలో హెగల్, ఫోయర్బాక్ ఉన్నారు. వాళ్ళ వెనకని కూడా అట్లా ఉంటారు. కాబట్టి బుద్ధుడు తనకు ఏడుగురు గురువుల పేరు చెప్తాడు. సరే, శ్రమణ బ్రాహ్మణ రెండు సంస్కృతులు ఉన్నాయి ఆనాడు. ఈ శ్రమణ బ్రాహ్మణ సంస్కృతుల మధ్యలో ఘర్షణ ఉండింది. మాది కరెక్ట్ అంటే మాది కరెక్ట్ అంటే కట్టె కొట్టుకొని కొట్టుకోలేదు వాళ్ళు, వాద వివాదాలు చేశారు. ఆ వాద వివాదాల నుంచే అవి ఏడు తరాలుగా జరుగుతున్న వాద వివాదాల నుంచి ఒకవైపు బుద్ధుడు జైనుడు వచ్చాడు, ఇంకొక వైపు ఉపనిషత్తులు వచ్చాయి. సో ఉపనిషత్తులు బ్రాహ్మణ శ్రమణ సంస్కృతుల వైవిధ్యం నుంచి వచ్చింది. కొంతమంది అంటారు ఉపనిషత్తుల నుంచే బుద్ధుడు రాసుకున్నారు, కాపీ చేశాడని. మరికొంతమంది లేదు లేదు బౌద్ధ మతం నుంచే ఉపనిషత్తులు కాపీ చేశారని. ఈ రెండు కరెక్ట్ కాదు. బ్రాహ్మణ శ్రమణ సంస్కృతుల మధ్య ఘర్షణ. శ్రమణ సంస్కృతి అంటే బుద్ధుడు పూర్వీకులు, జైనుడు పూర్వీకులు, వాళ్ళ మధ్య ఘర్షణ, చార్వాకుల యొక్క కాంట్రిబ్యూషన్, వీటి ఫలితంగా మనకి ఉపనిషత్తులు వచ్చాయి. ఉపనిషత్తులన్నింటినీ మనం తిరస్కరించక్కర్లేదు. ఒక్కొక్కసారి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉపనిషత్తులను ఉపయోగించుకుంటారు. వాళ్ళు డిఫెన్స్లో ఉంటే ఏమంటారు, ప్రపంచమంతా ఒకటే అనుకుంటున్నారు ఉపనిషత్తుల్లో, మహా ఉపనిషత్తుల్లో చెప్పారంటారు. వాళ్ళు డిఫెన్స్లో ఉన్నప్పుడు, వాళ్ళు అఫెన్స్లో ఉన్నప్పుడు వేదాల గురించి మాట్లాడతారు, డిఫెన్స్లో ఉన్నప్పుడు ఉపనిషత్తుల గురించి మాట్లాడతారు. కారణం ఏంటంటే ఉపనిషత్తుల్లో బౌద్ధ మతము భావజాలము కొంత ఉపనిషత్తుల్లో కూడా మనకి కనిపిస్తుంది. అక్కడి నుంచి వచ్చింది అని నేను చెప్పడం లేదు, ఆనాడు సామాన్య లక్షణం. ఈ ఉపనిషత్తులు కూడా ఈ వర్ణ ధర్మానికి వ్యతిరేకంగా నిలబడింది ఒక రకంగా. కాబట్టి మొత్తం ఈ శుంగుడు ఎవరైతే ఉన్నాడో పుష్యమిత్ర శుంగుడు ఆ బౌద్ధ మతాన్ని మొత్తాన్ని లేకుండా చేయాలి అని ఆయన తీర్మానం చేసుకున్నాడు, ఒక రకంగా చేశాడు. అక్కడి నుంచి మనకి వర్ణ వ్యవస్థ వీళ్ళతో ఊరుకుంది. కాబట్టి మిమ్మల్ని నేను అడుగుతున్నాను, క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో ఇస్లాం వచ్చింది. క్రీస్తు పూర్వము రెండవ శతాబ్దంలోని మనుధర్మశాస్త్రం వచ్చింది. పద్నాలుగు వందల సంవత్సరాల గ్యాప్. ఈ పద్నాలుగు వందల సంవత్సరాల గ్యాప్లో ఎవరు పీడించారు? వాళ్ళే తిరిగి పీడించాలి అని అనుకుంటున్నారు. మీకు ఒక కథ చెప్పి నేను తప్పక నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోతుంది. ఇంతకుముందు కొంతమంది విని ఉంటారు కళ క్లాసెస్లో. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అని ఒక కళకుడు ఉన్నాడు. మహాప్రస్థానంలో శ్రీశ్రీ ఆయన పేరు కూడా రాస్తారు, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆయన ఒక కథ రాశారు. ఆ తవ్వాయియే వస్తే కథ పేరు, ఆ తవ్వాయియే వస్తే. ఇది ఏ జిల్లాలో ఈ పదం ఉందో నాకు తెలీదు. దీని అర్థం తెలంగాణలో ఏదో జిల్లాలో దీనికి అర్థం ఉంది. ఆ పదానికి అర్థం ఏమిటి అంటే ఆ కష్టమే వస్తే, ఆ కష్టమే వస్తే ఏం చేస్తాం, అది ప్రశ్న.
అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక ఊరు ఉంది, ఊరికి పెద్ద చెరువు ఉంది, వాడకి చిన్న చెరువు ఉంది. మీకు తెలిసి భాష ఊరు వాడ అంటే ఏంటో, ఊరే వాడ కాదు, వాడే ఊరు కాదు, ఊరు పక్కన వాడ ఉంటుంది. ఊరికి పెద్ద చెరువు ఉంది, వాడకి చిన్న చెరువు ఉంది. ఆ సంవత్సరం వర్షాలు పడలేదు, క్షామం వచ్చింది, తొందరగా చిన్న చెరువు ఎండిపోయింది. అప్పుడు ఈ ఎస్సీ కులస్తులు ఏం చేశారంటే పెద్ద ఊరు పెద్దల దగ్గరికి పోయి, అయ్యా స్నానాలు అయితే మానుకుంటాము, తాగడానికి నీళ్లు మానుకోలే కదా, వండుకోవడానికి నీళ్లు కావాలి కదా, మీరు ఒక రెండేసి బిందెలు పంపిస్తే మేము బ్రతికేస్తాము అని వీళ్ళు అడుగుతారు. ఓ రెండు వారాలు ఆ విధంగా పోయిస్తారు. ఆ తర్వాత ఈ రివాజు లేదు, వీళ్ళకి తెలుసు వాళ్ళకి తెలుసు, మిగతా నీళ్ళు పట్టుకుంటారు, వీళ్ళు అడగనే అడగలేదు. మీరు పోయొచ్చని అడుగుతారు, వాళ్ళు పోస్తారు, ఎత్తి పోస్తారు, అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మరి కొన్నాళ్ళకి ఓ రెండు వారాలు పోయినాక మీకు ఊరికే మేమే పోవాలి, ఎవరికో చాకర్లు చేద్దాం, ఆ ఎవరి చేద్దాం మేము పోయిస్తాము, మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోయించుకుంటాము అన్నారు. మరో రెండు వారాలు డబ్బులు ఇచ్చి పోయించుకుంటారు. అంటే నీళ్ళు అమ్ముకున్నారు ఒక రకంగా చెప్పాలి. ఆ తర్వాత ఏమన్నారంటే, మీకు అసలు నీళ్లు పోసే ప్రసక్తే లేదు, మాకు నీళ్లు తగ్గిపోతున్నాయి, మాకు స్నానానికి నీళ్లు ఉండాలంటే మీకు తాగడానికి నీళ్ళు ఇవ్వకూడదు అనే లాజిక్తో వాళ్ళు ఏం చేశారంటే అసలు నీళ్ళు ఇవ్వమన్నారు. ఆ రోజుల్లోని పట్టణానికి వెళ్ళి బ్రతికేస్తామనే పరిస్థితి లేదు. ఇంకా గ్రామంలో పుట్టాలి, గ్రామంలోనే బ్రతుకుదెరువు చూసుకోవాలి, గ్రామంలోనే చావాలి. అటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాల వాళ్ళు ఒక ఇరవై